Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు ఇవాళ ఒక 200 గజాల ప్లాటు, అద్భుతమైన ప్లాట్ అయితే మీకు అయితే చూపించడానికి అయితే నేను వచ్చేసాను. అది కూడా ఏంటంటే 80 ఫీట్ల రోడ్డుకి, పాత డిటిసిపి లేఅవుట్ అనమాట. 80 ఫీట్ల రోడ్డుకి ఈ ప్లాట్ ఉంది. అయితే లొకేషన్ గురించి చెప్పుకోవాలంటే మీరు ఇక్కడ మన బాలానగర్ ఊరినైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఈ ఊరిని అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఈ ఊరికి జస్ట్ ఒక 500 మీటర్స్ బ్యాక్ సైడ్ మనకు బెంగళూరు నేషనల్ హైవే 4 లైన్స్ హైవే ఉంది. అక్కడి నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది. ఇట్లా ఒక 10-15 కిలోమీటర్లు వెళ్తే మనకు టోల్ గేట్ అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ విషయము, మనకు ఈ దగ్గరలోనే ఒక 5 నుంచి 10 కిలోమీటర్ల లోపలనే మనకు రాబోయే రీజనల్ రింగ్ రోడ్ కూడా రాబోతుంది. షాద్ నగర్కి వచ్చేసి ఒక 20 కిలోమీటర్లలో షాద్ నగర్ వెళ్ళిపోవచ్చు, 15 to 20 కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్కి అయితే 45 నిమిషాల జర్నీ అనమాట. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది సెంటర్లో 80 ఫీట్ రోడ్ అనమాట. అయితే 80 ఫీట్ రోడ్డుకు మనకు అద్భుతమైన ఒక ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ లోపల ఒక స్టోన్ అయితే మనకు అక్కడ కనబడుతుంది. ఆ స్టోన్ నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, అక్కడి నుంచి అక్కడ ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ ఒక స్టోన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 80 ఫీట్ల రోడ్డుకు 36-50 సైజులో ఇళ్ల కెనకాల చాలా అంటే చాలా దగ్గరగా హైవేకి మంచి లొకేషన్లో అయితే ఉంది. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. కొంచెం అవసరం ఉండి అమ్ముతున్నారనమాట. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, మీకు మంచిగా డీటెయిల్స్ అయితే ఇస్తాను. నా నంబర్ మెన్షన్ చేస్తాను. Thank you friends.